నరేంద్ర మోదీ గారు రెండు వేల ఒకటిలో గుజరాత్కి మొదటిసారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఆయనపై హిందువులకి ఒక నమ్మకం వచ్చింది. ఆ తర్వాత దేశం మొత్తం మీద కూడా ప్రజలకి నమ్మకం వచ్చింది. రెండు వేల పన్నెండు వచ్చేసరికి దేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అలాగే హిందువులకి ఆయనపై ఒక నమ్మకం వచ్చింది. బీజేపీకి ఒక మంచి నాయకుడు దొరికాడు అని అందరూ అనుకున్నారు. ఎందుకంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు వృద్ధుడైపోయారు. ఎల్కే అద్వానీ గారి మీద పూర్తిగా అంటే ఒక రకమైనటువంటి స్తబ్దత, ముఖ్యంగా నార్త్ ఇండియాలో కొన్ని రాష్ట్రాలకు మాత్రమే ఆయన పరిమితం అయిపోయారు. ఆయన కూడా వయోవృద్ధులవుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి సమయంలో బీజేపీని నడిపిస్తున్నటువంటి నాయకుడు ఎవరు, మరి కొత్త తరం నాయకుడు ఎవరు, మరి ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుంది, ఎవరిని నియమిస్తుంది అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఆయన ఒక మోడల్ తీసుకొచ్చారు. గుజరాత్ని ఒక అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో, వ్యాపార సామ్రాజ్యంగా మార్చడంలో ఆయన చాలా కీలక పాత్ర పోషించారు. అటు అభివృద్ధిని, ఇటు పార్టీని, హిందుత్వాన్ని మూడింటిని కూడా సమానంగా తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోదీ గారే రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అవడానికి ప్రధాన అంశం. ప్రజలు కూడా బీజేపీని నమ్మడానికి ఇదే. అయితే ఇప్పుడు మూడోసారి నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చినప్పుడు చాలామంది అంటున్నారు, మూడోసారి నరేంద్ర మోదీ లేకపోతే ఇంకా బీజేపీ చాలా సీట్లు గెలిచినేమో అని. నిజానికి నరేంద్ర మోదీ గారు గనక ఇప్పుడు లేకపోతే ప్రజలకి నమ్మకం పోయి నూట యాభై సీట్లు కూడా వచ్చేవి కాదు అని ఆ పార్టీకి చెందినటువంటి ఎంపీ శశికాంత్ దూబే గారే నిన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. నరేంద్ర మోదీ గారు గనక లేకపోయి ఉంటే పార్టీకి చాలా వరకు కొన్ని ప్రాంతాల్లో డిపాజిట్లు వచ్చేవి కాదు, అలాగే మాకు నూట యాభై సీట్లు మించేవి కూడా కాదు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండేది, లేదా ప్రాంతీయ పార్టీలన్నీ కలిసి కాంగ్రెస్ని అధికారంలో అయినా ఉంచేవి అంటూ నరేంద్ర మోదీ గారి గురించి అయితే చెప్పారు. అది వాస్తవం. నరేంద్ర మోదీ గారి వల్ల ఈరోజు పేద ప్రజల్లో నమ్మకం కలిగింది. అలాగే చదువుకున్నటువంటి ఎడ్యుకేషన్ పర్సన్స్లో కూడా, అలాగే చదువుకుంటున్నటువంటి వారిలో కూడా ఈ నమ్మకం కలగడానికి ప్రధాన కారణం ఆయన తీసుకొస్తున్నటువంటి విద్యా విధానం కావచ్చు, అలాగే ఉపాధి అవకాశాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అలాగే దౌత్యపరంగా ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల మన దేశంలో ఈరోజు కంపెనీలు రావడం, అలాగే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా దాన్ని అభివృద్ధి చేయడం, ఇలా అన్ని విధాలుగా కూడా స్వదేశీ టెక్నాలజీతో అంటే స్వదేశీ సాంకేతికతతో అభివృద్ధి చేయడం వల్ల ఈరోజు అందరూ కూడా ఆయన్ని మెచ్చారు. అందుకే ఈరోజు మూడోసారి కూడా ఆయన మళ్ళీ ప్రధానమంత్రి అయ్యారు.